ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుడు మనలందరినీ కూడా క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంచాడు. అందుకే మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఉదయకాలమే పరిశుద్ధ లేఖనాలను ధ్యానం చేస్తూ ప్రభు సన్నిధిలో ఆయనతో మాట్లాడుకుంటూ ప్రార్థిస్తూ ప్రియులారా అనేకమైన మేలులను అనుభవించడానికి మనం సిద్ధంగా ఉండాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం కూడా మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా దీవించబడేటట్టు వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా ఈ మహాదేవునిని కనుగొని ఆశీర్వదించబడతారు, నిత్యరాజ్యం చేరుకోగలుగుతారు. రండి ప్రియులారా, మరి మొదటి రాజుల గ్రంథము ఆరో అధ్యాయం పన్నెండవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నేను చేసిన వాగ్దానము నీ పక్షముగా స్థిరపరచుదును. First Kings six twelve, I will fulfil through you the promise I gave. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చక్కటి వాగ్దానాన్ని మరి సొలొమోనికి దేవుడు చేస్తూ ఉన్నాడు, రాజైన సొలొమోనికి. అయితే ప్రియులారా, రాజైన సొలొమోను మందిరాన్ని కట్టిస్తూ ఉన్నాడండి. అటువంటి సమయంలో ఒకసారి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి సొలొమోను, నువ్వు మందిరాన్ని కట్టిస్తున్నావు మంచిదే, కానీ నువ్వు మందిరం కట్టిస్తున్నావని నేను సంతోషించట్లేదు. నీ గుణ లక్షణాలను బట్టే నేను సంతోషిస్తూ ఉన్నాను. మరి నేను ఇచ్చిన శాసనాలను, కట్టడలను, విధులను గైకొని నువ్వు నడవాలి. నీ తండ్రి నడిచిన మంచి మార్గంలో నువ్వు నడవాలి. అప్పుడు నేను నీ తండ్రికి ఇచ్చిన వాగ్దానాన్ని నీ ఎడల స్థిరపరుస్తాను అని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా ప్రియులారా, మన పక్షంగా ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేరాలి అంటే మనం ఏదో చేసిన మంచి పనులను కాదండి ప్రభువు చూసేది. మన హృదయాన్ని చూస్తాడు, మన గుణ లక్షణాలను చూస్తాడు. మన హృదయ తలంపులు, ఆలోచనలు ఆయన దృష్టికి అంగీకారం అయినప్పుడు మాత్రమే ఆ వాగ్దానాలన్నీ కూడా మన పక్షంగా ఆయన స్థిరపరుస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మనం చేసే మంచి పనుల వలన మనకి ఏమీ కూడా ఆశీర్వాదాలు కాదు, కానీ ప్రియులారా, ఆయన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటూ చేసే మంచి పనుల వలన మనము గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటామండి. మంచి పనులు అందరూ చేస్తారు అండి, అన్ని జనులు చేస్తారు, దేవుని నమ్ముకున్న వారు, యేసు ప్రభు నిజ దేవుని ఎరిగిన వారు చేస్తారండి. అది కాదు కదా, యేసయ్య గుణ లక్షణాలు మనలో ఉండాలి. ఆయనకి నచ్చే విధంగానూ జీవించినప్పుడు ఆయన మెచ్చుకుంటారు, మెప్పు ఆయన వలన కలుగుతుంది. అప్పుడు ఈ వాగ్దానాలన్నీ కూడా నీ పక్షంగా స్థిరమవుతాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఆయనకి నచ్చే విధంగా, మెచ్చే విధంగా మనం బ్రతుకుదాము, వాగ్దానాలు స్థిరపరచుకుందాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నడిపించి, నింపి, ఆశీర్వదించి స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తానే. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనము, నీవు పైవాడవుగా ఉందు కానీ క్రింది వాడవుగా ఉండవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం కదా, మరి మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడవు నీవు తండ్రి, ఆశ్చర్యకరుడు ప్రభు, మా పట్ల చేసే మహోపకారాలన్నిటిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నీవు తప్ప మాకు ఆశ్రయదుర్గం ఏది ప్రభా, నీవు తప్ప దేవుడేడు తండ్రి నాయన. నువ్వు మాకు ఏ కట్టడలు విధించావో నాయన తండ్రి, ఏ విధులను విధించావో నాయన, ఏ వాక్యాలు మాకు ఇచ్చావో ఆ ప్రకారంగా నడుచుకుంటూ ప్రభా నీ వంటి లక్షణాలు మేము పొందుకుంటానికి నాయన నిన్ను మెచ్చే విధంగా ప్రభా మేము జీవించేటట్టుగా కృప చూపించండి. నీ ఆత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా నాయన సొలొమోనుకి ఇచ్చిన వాగ్దానం ప్రభా, నేను నీ పక్షంగా ఉండి నా వాగ్దానం స్థిరపరుస్తానన్నావు. ఈ రోజున మాతో మాట్లాడుతున్నావు తండ్రి నాయన. నీ వాగ్దానం మేము స్థిరపరచుకోవాలి అంటే మేము ఎట్లా బ్రతకాలో మాకు మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఆ విధమైన నాయన జీవితాలు కలిగి ప్రభా ఈ వాగ్దానం స్వతంత్రించుకోవడానికి ప్రభా దినమంతా కూడా నీ సన్నిధిని అనుభవించడానికి కృప చూపించమండి తండ్రి. నీకు వందనాలు. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుటలో మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. అయినా ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి అయినా తండ్రి ఇరుకులో, ఇబ్బందులో, శ్రమలో, కష్టంలో నైనా తట్టుకోలేని సమస్యల్లో ఉంటూ విశ్వాసంలో జారిపోతూ ఉంటే ప్రభా లేవనెత్తండి, స్థిరపరచండి, బలపరచండి ప్రభా, ఉజ్జీవింపచేయండి తండ్రి నాయన. రోగాలు మాపండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నీ మహిమ గల హస్తాలు బిడ్డను సమర్పిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a good day. God bless you all.